ఈ రోజు మనం హైదరాబాద్ లో చార్మినార్ పక్కన ఉన్న ప్రసిద్ధ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. భాగ్యలక్ష్మి దేవికి అంకితమైన ఈ ఆలయం నగరంలోని చారిత్రాత్మక ప్రదేశం చార్మినార్ పక్కనే ఉంది. చార్మినార్ మన అందరికీ తెలిసిన ఒక ఐకానిక్ స్మారకం కాగా దాని సమీపంలో ఈ ఆలయం కూడా కొన్ని శతాబ్దాల ప్రాచీన సాంప్రదాయానికి గుర్తుగా నిలిచింది. అయితే ఈ ఆలయ చరిత్రకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈ ఆలయం చాలా పురాతన కాలం నుంచి ఉందని చెప్పడం కొంత సందేహాస్పదం. ఈ ఆలయం నేటికి ముందు నిర్మాణం పంతొమ్మిది వందల అరవైలలో జరిగినట్లు చరిత్రలో ఉంది. అంటే ఇది అంత పాత ఆలయం కాదు. కొంతమంది చరిత్రకారులు కూడా ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవైల వరకు ఉనికిలో లేదని, స్థానికులు తర్వాత ఈ ఆలయాన్ని నిర్మించి పూజా స్థలంగా మార్చారని భావిస్తున్నారు. చార్మినార్ పక్కన ఉన్న ఆ పగిలిన రాయి గురించి కొన్ని ఆసక్తికర కథనాలు ఉన్నాయి. ఈ రాయి నిజానికి చార్మినార్ గోడలను రక్షించడానికి ఉంచిన కాపలా రాయి కావచ్చు అని అక్కడి ముస్లిం పూజారి అభిప్రాయం. అలాంటి రాయిని పూజించే సాంప్రదాయం ఉంది. కొంతమంది వర్గాలు దీన్ని పదహారవ శతాబ్దపు ఐదో కుతుబ్ షాహీ రాజు కాలానికి సంబంధించినదని కూడా చెబుతారు. ఈ రాయి దగ్గర భాగ్యలక్ష్మి దేవత విగ్రహం ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి దీపాలు, పూజలు, హారతులు ఆలయంలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ ఆలయం చార్మినార్ పక్కన ఉన్న ఒక ముఖ్యమైన హిందూ పూజా స్థలం. ఈ ప్రాంతం సాంస్కృతిక మిశ్రమ సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచింది. స్థానిక నాయకులు దీన్ని హైదరాబాద్ యొక్క మిశ్రమ సంస్కృతిగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రెండు వర్గాలు ప్రజలు కలిసి సాంస్కృతిక ఐక్యత చూపుతున్నారు. అందుకే భాగ్యలక్ష్మి ఆలయం చారిత్రాత్మకంగా, సాంప్రదాయపరంగా, మతపరంగా చాలా ముఖ్యమైన ప్రాధాన్యతను కలిగి ఉంది. చార్మినార్ పక్కన ఉండటంతో ఈ ఆలయం ప్రతిరోజు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది.